Bigg Boss season eight కి సంబంధించి విన్నర్ కంటెంట్ ఎవరంటే విష్ణుప్రియ, నిఖిల్. ఈ రెండు పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. తొలి మూడు వారాల్లో వాళ్ళిద్దరూ నామినేషన్స్ లో ఉన్నప్పుడు హైయెస్ట్ ఓటింగ్ పడటంతో వీళ్ళే స్ట్రాంగ్ అని ఫిక్స్ అయిపోయారు చాలా మంది. అయితే చాప కింద నీరులా మెల్లగా విన్నర్ రేస్ లోకి దూసుకుని వస్తున్నాడు నబీల్. నిన్నటి నామినేషన్స్ లో కూడా అంతకు ముందు జరిగిన టాస్కులతో నబీల్ అఫ్రిది అదర కొట్టేశాడు. ముఖ్యంగా సోనియాకి ఆమె బాడీ గార్డ్స్ పృథ్వీ, నిఖిల్ కి ఇచ్చి పడేశాడు. తన జోలికి రానంత వరకు నబీల్ తన పని తాను చేసుకుపోతుంటాడు. తన వరకు వస్తే మాత్రం చిన్న పెద్ద పక్కన పెట్టి ఇచ్చిన దానికి రెట్టింపు ఇచ్చి పడేస్తాడు. బిగ్ బాస్ హౌస్ లో ఎవరు జెన్యూన్ అంటే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళంతా ఫస్ట్ చెప్పేది నబీల్ పేరునే. అతనే ఏ మాస్క్ లేకుండా చాలా జెన్యూన్ గా ఆడుతున్నాడని బేబక్క, శేఖర్ బాషా, అభయ్, నవీన్లు చెప్పుకొచ్చారు. అయితే హౌస్ లో నుంచి బయటకు వచ్చిన వాళ్లే కాదు, ఆట మొత్తం గమనిస్తున్న ఆడియన్స్ కూడా నబీల్ కి పట్టం కడుతున్నారు తాజా ఓటింగ్ లో. అసలెవరు ఊహించని విధంగా నాలుగు వారం తొలి రోజు ఓటింగ్ తో ఓరుగల్లు పిల్లగాడు నబీల్ అఫ్రీది విజృంభిస్తున్నాడు. దాదాపు ముప్పై ఒక్క శాతం ఓటింగ్ తో టాప్ లో దూసుకుపోతున్నాడు. ఇక గమనించాల్సిన విషయం ఏంటంటే విన్నర్ రేస్ లో ఉన్న విష్ణుప్రియ, నిఖిల్ నామినేషన్స్ లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ ఓటింగ్ వచ్చేవి. వాళ్ళిద్దరు నామినేషన్స్ లో ఉన్నప్పుడు మొత్తం ఓటింగ్ లో సగానికి సగం పనిచేసుకునేవారు. అంటే నామినేషన్స్ లో మొత్తం ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఉంటే యాభై పర్సెంట్ ఓటింగ్ విష్ణు, నిఖిల్ కి పనిచేసుకునేవారు.